ప్రభునామంన అందరికీ శుభములు, వందనమందతులండి. ఈరోజు మన వాక్య ధ్యానం వచ్చేసరికి, చాలాసార్లు మన జీవితంలో మనకు కష్ట సమయం వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు మనం ఏం చేస్తూ ఉంటామంటే దేవుని వాక్యాన్ని పక్కకు పెట్టేసే వారముగా ఉంటాము. ఎందుకనంటే మనకున్న కష్టంలో, మనకున్న సమస్యలో దేవుని వాక్యాన్ని వినడానికి మన మనసు ఒకటైతే మన బ్రెయిన్ రెండవదిగా యాక్సెప్ట్ చేసే విధంగా ఉండదు. అంటే రిలాక్స్డ్గా ఉన్నప్పుడు వాక్యం వినటానికి మనము ముందుకు వస్తూ ఉంటాం. కానీ మన ఆలోచన, మన బాడీ ఎక్కువ టెన్షన్తో, ఎక్కువ ప్రెజర్తో ఉన్నప్పుడు మనం వాక్యం వినటానికి సిద్ధ మనస్సు కలిగి ఉండము. అయితే నాకు తెలిసింది, నా లైఫ్లో నేను ఎక్స్పీరియన్స్ అయింది చెప్పేది ఏంటంటే, నీకు ఎప్పుడైతే అధిక ఒత్తిడి కలుగుతుందో, ఎప్పుడైతే మీకు భరించలేని ఒత్తిడి, భరించలేని ప్రెజర్ పడుతుందో, అప్పుడు మరి ముఖ్యముగా దేవుని వాక్యాన్ని వెతికే వారముగా ఉండాలి. దేవుని వాక్యాన్ని వెతికే వారముగా ఉండాలి. మనము దేవుని వాక్యము వినడం ద్వారా మనతో ఖచ్చితంగా ఆయన మాట్లాడేవారిగా ఉంటారు. ఆయన మాట్లాడతారు. నువ్వు ఉన్న కష్టానికి, నువ్వు ఉన్న శ్రమకు, నువ్వు ఉన్న శోధనకు నీకు మార్గమే కానీ, నువ్వు వెళ్ళవలసిన రూటే కానీ, ఆయన వాక్యాన్ని నువ్వు వెతకగలిగితే, అంటే నీకున్న శ్రమను బట్టి, నీకున్న కష్టాన్ని బట్టి ఆయన వాక్కును నువ్వు, దేవా నువ్వు నాతో ఏం మాట్లాడుతున్నావు, లేక ఇప్పుడు నా పరిస్థితి ఏంటి, నా సిచ్యువేషన్ ఏంటి అని మనము దేవుని వాక్కును వెతకగలిగితే ఆయన దొరికేవారుగా ఉంటారండి. ఆయన అంటారు కదా, నన్ను వెతుకు వారికి నేను దొరుకుదును అని ఆయన వాక్యంలో మనం చూస్తూ ఉంటాం కదా. అలాగున మన కష్ట సమయంలో కానివ్వండి, నష్ట సమయంలో కానివ్వండి, బాధలో కానివ్వండి, మరి ముఖ్యముగా మనము ప్రభుని వాక్యము వినడానికి అలవాటు చేసుకోవాలి. అలాగున మన జీవితంలో ప్రతి కష్ట సమయంలోనూ, ప్రతి సంతోష సమయంలోనూ మనము ఆయన వాక్కును వెంట పెట్టుకొని ఉండేవారంగా ఉండాలి. అప్పుడు మనకు కావాల్సిన వర్తమానము, అలాగునే మనకు కావాల్సిన నడిపింపు వాక్యము ద్వారా ప్రభు మాట్లాడేవారుగా ఉంటారు. ఉదాహరణకు చెప్తే ఇప్పుడు యెషయా గ్రంథము 41వ అధ్యాయము 10వ వచనము, మొదటి నుండి కాకుండా మిడిల్లో నుంచి చదువుతానండి. భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే. ఎలా మాట్లాడుతున్నారండి ఆయన? భయపడకుము, దిగులు పడకుము, నిన్ను బలపరచువాడను నేనే, నీకు సహాయము చేయువాడను నేనే అని అంటున్నారు. ఇలాంటి వాక్కుల ద్వారా లేదా ఇలాంటి మాటల ద్వారా, లేదు నీకున్న కష్టములో ఎలా అయినా ఆయన మాట్లాడతారండి. ఎలా అయినా ఆయన మాట్లాడతారు. మనుషులకు వాక్కిచ్చింది, మనుషులకు నోరిచ్చింది పరమ తండ్రి అయిన ఆయన. మరి ఆయనకు మాట్లాడటము మనం నేర్పించాలా? అవసరం లేదు. నా లైఫ్ ఎక్స్పీరియన్స్లో నేను చూసింది, మరి టీవీలో ఉదాహరణకు ఒక శుభవార్త ఛానల్లోనే కానివ్వండి, అది ఎప్పుడో చెప్పేసిన మెసేజ్ అనమాట. అంటే కొన్ని మంత్స్ బ్యాక్, కొన్నిసార్లు అయితే కొన్ని ఇయర్స్ బ్యాక్ మెసేజెస్ కూడా వస్తూ ఉంటాయి. అయితే నేను నా మనసులో దేని గురించి అయితే ఆలోచిస్తూ, సంకోచిస్తూ, బాధపడుతూ ఉంటానో ఆ ఎన్నో ఇయర్స్ కింద, మంత్స్ కింద మెసేజ్ పెట్టి చెప్పిన మెసేజ్ ఆ టైంకి, అంటే నేను వినే టైంకి ఆ మెసేజ్ నా చెవిని పడుతుందండి. అప్పుడు నాకు అసలు ప్రభు పరిశుద్ధాత్మ తండ్రి ఎలా మాట్లాడుతున్నారు, ఎంత ఆశ్చర్యంగా, ఎంత అద్భుతంగా మాట్లాడుతున్నారు, ఎలాగున మనకి సమాధానం చెప్తున్నారు. అలాగున ఆ వాక్యాన్ని ఈరోజు ఇది పెట్టాలని ఫార్వర్డ్ చేసే వాళ్ళ ద్వారా, లేదు ఇది కాకుండా ఇంకొకటి పెట్టడం అనే ద్వారా, అలా ఎలా అయినా సరే పరిశుద్ధాత్మ తండ్రి మన భూమిని అంతటినీ కూడా అలుముకొని ఉన్నాడు ఆయన. అయితే మనం ఆయనను ఆహ్వానిస్తే మన జీవితంలో కానీ మన లైఫ్లో కానీ మనం ఆయన్ని ఆహ్వానించగలిగితే ఆయన ప్రేమను మనము, ఆయన పరిశుద్ధతను మనము అనుభవించే వారముగా ఉంటాము. మరి అంటారు కదండి, నన్ను అడుగు వారికి నేను నా ఆత్మను మరి ముఖ్యముగా ఇస్తాను కదా, మీరు అడుగకపోవటం వలననే మీరు పొందుకొనుట లేదు అని చెప్పి దేవుని వాక్యంలో సెలవిస్తుంది కదండి. అలాగున ఆత్మ తండ్రి మనకు తోడుగా ఉండి మన ప్రతి కష్ట సమయంలోనూ మనకు వాక్యము ద్వారా మనల్ని బలపరిచి నడిపిస్తారు ఆయన. కనుక మనము ఎప్పుడు నిరంతరము ఆయన వాక్కును వినేవారముగా, ఆయన వాక్కును వెంబడించే వారముగా, ఆయన వాక్కును పట్టుకునే వారముగా మన జీవిత విధానంలో మనం అటువంటి నడవడిక కలిగి జీవించాలి. అటువంటి ధన్యతా భాగ్యము ఆయన బిడ్డలైన మనకందరికీ ప్రభు దయచేయనుగాక. Praise the Lord. May God bless you all.